ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు kumbarashi వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం తర్వాత మీరు ఒక రహస్యాన్ని తెలుసుకుంటారు. అది ఏంటి?
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు మీకు జ్యోతిష్య ప్రకారంగా చాలా శక్తి ఆసక్తికరమైన రోజు కన్ కానుంది. మీ రాశి అధిపతి శని మరియు రాహు ప్రత్యేక యోగంలో ఉండడం వల్ల మీరు ఈరోజు కొత్త అనుభవాలు, ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత ఒక రహస్యమైన విషయం బయటపడుతుంది. అది మీ జీవితంలో ఒక మలుపు తిప్పే విధంగా ఉండవచ్చు. ఈ రహస్యాన్ని మీరు తెలుసుకున్న తర్వాత మీ ఆలోచన విధానం, మీ నిర్ణయాలు మరియు వ్యక్తిగత సంబంధాలు మార్పులు వస్తాయి. ఇక ఉదయం నుండి ఫలితాలు చూస్తే ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చురుకుదనం, ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు ఒకదాని తర్వాత ఒకటి సాఫీగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి చర్చలు జరిగే అవకాశం కూడా ఉంది. కానీ అవి సానుకూలంగా ముగుస్తాయి. పనిచేసేవారు ఆఫీస్లో ఉన్నత అధికారుల ప్రశంసలు పొందవచ్చు. వ్యాపారస్తులు అయితే కొత్త ఒప్పందాలు లేదా లాభ లాభదాయకమైన సమాచారం చేయవచ్చు. విద్యార్థులు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే పాఠాలపై చక్కగా దృష్టి సాగించగలుగుతారు. ఇంట్లో పెద్దలు లేదా తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవడం మంచిది.
ఉదయం ధ్యానం లేదా జపం చేస్తే దినమంతా మనశ్శాంతి, దైవానుగ్రహం కలుగుతుంది. ఇక మధ్యాహ్నం ఫలితాలు చూస్తే మీ జీవితంలో ఇది ఒక ప్రత్యేకమైన దిశ అవుతుంది. మీరు కొంతకాలంగా అనుభవిస్తున్న లేదా తెలుసుకోవాలనుకున్నటువంటి రహస్యమైన విషయం ఈ సమయంలో మీకు తెలియబడుతుంది. అది ఒక వ్యక్తి గురించి కావచ్చు, ఒక ఆఫీస్ ప్లాన్ గురించి కావచ్చు, లేదా మీ కుటుంబం లేదా స్నేహితుల మధ్య దాగి ఉన్న నిజం కూడా కావచ్చు. ఈ సమాచారం మీకు మొదట షాకింగ్గా అనిపించవచ్చు, కానీ తర్వాత అది మీకు ఉపయోగమని మీరు గ్రహిస్తారు. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయం తెలుసుకున్న వెంటనే ఎవరితోని వెంటనే పంచుకోకుండా కొంత ఆలోచించి సంప్రదించండి. ఇక వ్యవహారాల సంబంధాల్లో ఉన్నవారు ఇక కొత్త అవకాశాన్ని కనుగొంటారు. ఇది మొదట కొంచెం సందేహకరంగా అనిపించవచ్చు, కానీ మీరు లోతుగా పరిశీలిస్తే దీంట్లో ఒక మంచి మార్గం దాగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త ప్రాజెక్టుల గురించి లేదా నిజమైన ఉద్దేశం గురించి ఈరోజు తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ఇది మీ భవిష్యత్తు నిర్ణయాలని సులభతరం చేస్తుంది. ఇక మధ్యాహ్నం తెలుసుకున్న రహస్యం మీ మనసులో ఇక తిరుగుతూనే ఉంటుంది. ఈ విషయాన్ని ఎలా ఉపయోగించాలో మీరు చక్కగా ఆలోచిస్తారు. ఈ సమయంలో చంద్రుడు మీ రాశికి అనుకూలంగా ఉన్నందువల్ల మీరు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. సాయంత్రం కుటుంబంతో లేదా స్నేహితులతో సమయాన్ని గడిపితే మనశ్శాంతి మీకు లభిస్తుంది. మీరు ఎవరో ఒకరు మీతో తమ మనసు విప్పి మాట్లాడవచ్చు. వారిని శ్రద్ధగా మీ విని అర్థం చేసుకోవడం మంచిది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈరోజు ప్రత్యేకంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామి మీకు ఒక రహస్యాన్ని వెల్లడించే అవకాశం కూడా ఉంది. అది మీ బంధాన్ని మరింతగా బలపరచవచ్చు. వ్యవహారితలైతే గనక జీవిత భాగస్వామి నుండి ఒక మధురమైన అనుభూతిని ఎదుర్కోబోతున్నారు. ఇక ఆర్థికంగా ఈరోజు మోస్తారు అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు చేసే ముందు ఆలోచించండి. రహస్యమైన సమాచారం వల్ల ఆర్థికంగా లాభం దిశగా మార మారవచ్చు. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఉదయం కొంత అలసటగా అనిపించినా మధ్యాహ్నానికి శక్తి పెరుగుతుంది. రాత్రి నిద్ర సమయానికి తేలికైన ఆహారం తీసుకోవడం మంచిది. మానసిక ఒత్తిడి దూరంగా ఉంచేందుకు మ్యూజిక్ లేదా ధ్యానం సహాయం చేస్తాయి. ఈరోజు ఆత్మబలం పెరుగుతుంది. మీరు ఒక పెద్ద పెద్ద విశ్వ సత్యాన్ని గ్రహిస్తే అవకాశం కూడా ఉంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా శక్తి, శాంతి మీకు లభిస్తాయి. ఈరోజు ముఖ్య సూచనలు చూస్తే మధ్యాహ్నం తర్వాత మీరు తెలుసుకునే రహస్యం మీకు కొత్త దారిని చూపిస్తుంది. ఆ రహస్యాన్ని వెంటనే పంచుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నీలి లేదా ఆకాశ నీల రంగు రంగు వస్త్రాలు కానీ ధరించడం మీ రాశికి చాలా శుభప్రదం. ఈ విషయంలో జాగ్రత్తగా వివరించండి. సాయంత్రం ధ్యానం చేయడం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు. ఇక ముఖ్యంగా చూస్తే kumbarashi వారికి రహస్య శోభత, ఇక అవగాహన, ఆత్మశాంతం, అంతరాత్మ శక్తి పెరుగుదల కలిగించే రోజు ఇది. మీరు తెలుసుకునే విషయం మొదట గందరగోళంగా అనిపించినా అది మీ జీవిత మార్గాన్ని మార్చే ఆశీర్వాదంగా మారుతుంది. ఈరోజు మీ జీవిత పూటలో ఒక మార్పుని అధ్యాయంగా నిలుస్తాయి. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.